అభివృద్ధి పనులతో పాటు ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్నామని హిమాయత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ మహాలక్ష్మి రామన్ గౌడ్ అన్నారు. యశోదాదేవి నారాయణ దాస అశ్వ పరివార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరుపేదలకు కంటి అద్దాలను కార్పొరేటర్ పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నామన్నారు. కంటి పరీక్షలు చేయించుకోలేని పేదలకు మొదట కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన రెండు వందల మందికి కంటి అద్దాలు అందించామన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా తరచూ కంటి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు.
హిమాయత్ నగర్ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమంలో ఒక కార్పొరేటర్గా నేను గవర్నమెంట్ నుంచి తెచ్చే నిధులే కాకుండా ఇలా యశోదాదేవి నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో, అశ్వ చారిటబుల్ ట్రస్ట్ అనేవాళ్ళు మీరు ఏ కార్యక్రమం చేసినా ప్రజలందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి దానిలో మేము భాగస్థులు అవుతామని చెప్పేసి, ఏది పబ్లిక్ ఏదైతే మెయిన్ సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. సో కంటి ఆపరేషన్స్ అన్నవి పెద్ద పెద్దవాళ్ళందరూ చేయించుకుంటారు కానీ నిరుపేదలకి వాళ్ళకి చేయించుకునే స్తోమత లేక చేయించుకోలేకపోతున్నారు, అవస్థపడుతున్నారు అని తెలిస్తే మేము పుష్పగిరి ట్రస్ట్ వాళ్ళని అడిగితే వాళ్ళు కంటి ఆస్ప పరీక్షలు ప్లస్ వాళ్ళు ఆపరేషన్లు కూడా చేయించడం జరిగింది. దాని ద్వారా ఒక అరవై మందికి హిమాయత్ నగర్ డివిజన్లో కంటి ఆసుపత్రి ద్వారా మేము ఆపరేషన్ చేయించడము, మరియు ఈరోజు రెండు వందల యాభై మందికి పైచిలుకు ఎవరికైతే కంటి అద్దాలు అవసరమో వాళ్ళకందరికి కూడా కంటి అద్దాలు, రీడింగ్ గ్లాసెస్ మరియు పవర్ గ్లాసెస్ రెండు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి అన్ని వేళల్లో ఉంటున్న మా జైన్ సమాజ్ నుంచి, మా మహేశ్వరి జైన్ సమా మార్వాడి సమాజ్ నుంచి అందరు కూడా పెద్దలు సహకరిస్తున్నారు. ఎందుకంటే ఇది
డివిజన్ విఠలవాడి ప్రాంతంలో ఈ ఉచితంగా కంటి పరీక్షలు చేయించి గతంలో ఏదైతే వెంకటేశ్వర కమిటీలో నిర్వహించినామో వాళ్ళందరూ కూడా మళ్ళీ సికింద్రాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళి మన గోవిందారి గారని పెద్దలు, వారు కూడా సమాజానికి ఎంతో సేవ చేసే వ్యక్తి. పుష్పగిరి ఐ హాస్పిటల్ కంటిన్యూ వాళ్ళు అన్ని ఏరియాలో, నగరంలో అన్ని బస్తీల్లో ఈ కంటి పరీక్షలు చేస్తుంటారు. వారి సహకారంతో అక్కడ ఉచితంగా మళ్ళీ కార్పొరేటర్ గారు అక్కడికి వెళ్ళి వాళ్ళని దగ్గరుండి ఆపరేషన్ చేయించి బస్సులో చక్కగా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి వదిలేయడం జరిగింది. అంతేకాకుండా అద్దాలు ఎవరెవరికైతే అవసరం ఉందో వాళ్ళకందరికీ అందియాలి. సుమారు రెండు వందల పైచీలు కానీ మా రామ్ నివాస్ ఆవాస గారు వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా లక్ష్మీ ఆవాస గారు వాళ్ళు చెప్పడంతో వాళ్ళు ముందుకొచ్చి హిమాయత్నగర్లో పేదవాళ్ళ కోసం ఏదైనా మేము కూడా చేస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఈరోజు అందరు కూడా ఈ అద్దాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది.
హిమాయత్ నగర్ డివిజన్లో అభివృద్ధి.